కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలోని పెద్ద తుంబలం గ్రామంలో బహిరంగ సభ నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పార్థసారథి పాల్గొన్నారు. సభలో ఆయన మాట్లాడుతూ పెద్ద తుంబలం మండలంలో అన్ని వసతులు, సదుపాయాలు ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు భారీ ఎత్తున పాల్గొని ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సభలో టీఎంటీ జయర్ అలీ, ఎం పులిరాజు మాట్లాడుతూ పెద్ద తుంబలం గ్రామానికి మండల కేంద్రంగా కావలసిన అన్ని అర్హతలు ఉన్నాయని, ప్రభుత్వం ఇప్పటికీ చొరవ చూపి దీనిని మంజూరు చేయాలని కోరారు.
బరువు తగ్గినాను. ఇక ఆ విషయం తెలుసా? ఎవరన్నా ఎమ్మెల్యే అయితే ఇంత లావు అయి ఇంత పొట్టొచ్చి హాయిగా పడుకొని ప్రశాంతంగా ఉంటారు. తిరిగి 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 ప్రజల గురించి ఆలోచన చేసి చేసి చరిత్రలో నిలబడిపోయే అంశం ఇది. ఈ రాబోయే 3 సంవత్సరాల్లో ఏదో ఒకటి చేసి మీ రుణం తీర్చుకుంటారని మీ అందరికీ నేను హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఎందుకు రాదో చెప్తాను నేను. సాధారణంగా ఎమ్మెల్యే అంటే అధికారంలో ఉన్నాడు కాబట్టి.